ఇప్పుడు మనం చాలా తేలికగా పాడుకోగలిగేటటువంటి వినాయకుడి మంగళహారతి నేర్చుకుందాము, పాడుకుందాము. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకోమ మా హారతి గణనాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకోమ మా హారతి గణనాయక. విఘ్నములకు అధిపతివే విఘ్నేశ్వరా, వినయముతో ప్రార్థింతుము వినాయక. వందనాలు వందనాలు శంకరసూత, అందుకోమ మా హారతి పార్వతీపుత్ర. సిద్ధి బుద్ధి సమేతుడవై విలసిల్లగా విఘ్నములు బాపుమా లంబోదరా. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకోమ మా హారతి గణనాయక. వందనాలు వందనాలు ఉమానందనా, అందుకోమ మా హారతి లంబోదరా. ఉండ్రాళ్ళు నైవేద్యం ఆరగించుమా, భోగభాగ్యములిచ్చి దీవించుమా. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకోమ మా హారతి గణనాయక. అందుకోమ మా హారతి గణనాయక. అందుకోమ మా హారతి గణనాయక. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నమస్కారం.